హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రైల్వేలో చాలామంది కూడా నిరాశ చెందుతున్నారు. అంటే మనకి జూన్లో ఏఎల్పి ఉంటుందని చాలామంది అనుకున్నారు, ఎగ్జామ్ డేట్లు ఇంకా రావట్లేదు అనేటువంటి అపోహల్లో నిరాశ చెందుతున్నారు. ఓకే, ఎగ్జామ్ డేట్లు వస్తాయి. ప్రజెంటు ఏఎల్పి టెక్నీషియన్ యొక్క డిపార్ట్మెంట్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. అది క్యాన్సిల్ అయింది, మళ్ళీ జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మన యొక్క డైరెక్ట్ రిక్రూట్మెంట్ యొక్క ఎగ్జామ్స్ కూడా జరుగుతాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, రైల్వే అనేది తన యొక్క ప్రాసెస్ను కంటిన్యూ చేస్తూనే ఉంది. Present exam conducting agency tenders అనేవి ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ వీటి గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది బయటికి రాదు, అది ఇన్నర్గా జరుగుతుంది. కాబట్టి వర్క్ అనేది జరుగుతుంది. రైల్వే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి వర్క్ అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా నిరాశ చెందకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది మీరు కొనసాగించుతూ ఉండండి. ఓకే, మనకు కంపల్సరీగా ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తారు. మ్యాక్సిమం జూలైలో ఉండొచ్చు, జూలై ఆర్ ఆగస్టు మ్యాక్సిమం ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ అనేది ఎప్పుడైనా పెట్టొచ్చు, కాకపోతే మనం సబ్జెక్ట్ అంతా నేర్చుకుని మనం రెడీగా ఉండాలా, అది గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తాయో వాళ్ళే విన్ అవుతారు. కాబట్టి మీరందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వడం అనేది చాలా ముఖ్యం. చూసుకున్నట్లయితే ఈరోజు మనం మ్యాథ్స్లో కొన్ని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్కి సంబంధించినటువంటి కొన్ని టాపిక్స్ చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే మనకి సింపుల్ ఇంట్రెస్ట్, దీన్ని మనం సింపుల్ ఇంట్రెస్ట్ అంటాం. సింపుల్ ఇంట్రెస్ట్ దీన్ని మనం తెలుగులో సాధారణ వడ్డీ లేదా బారు వడ్డీ అని కూడా అంటాం. చూసుకున్నట్లయితే ఈ యొక్క సింపుల్ ఇంట్రెస్ట్లో సాధారణ వడ్డీ, బారు వడ్డీ చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క టాపిక్ నుండి మ్యాక్సిమం టూ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. అది ఎనీ ఎగ్జామ్, రైల్వేలో ఎనీ ఎగ్జామ్ నుండి రావడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే మనం సింపుల్ ఇంట్రెస్ట్ నుండి నేర్చుకునేటప్పుడు దాని యొక్క సింపుల్ ఇంట్రెస్ట్ అంటే ఏంటో తెలుసుకుందాం. చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా వడ్డీ అనేది మారకుండా ఉన్నట్లయితే, అంటే మనం కొంత మనీ తీసుకున్నట్లయితే ఒకరి దగ్గర నుండి ఆ యొక్క మనీకి కొంత వడ్డీ అనేది ఉంటుంది. ఆ వడ్డీ అనేది ఎప్పటికీ మారదు, సంవత్సరం అంతా కూడా ఒకేలా ఉంటుంది. దాన్నే మనం సాధారణ వడ్డీ అంటాం. సాధారణ వడ్డీలో వార్షిక వడ్డీ రేటు, వార్షిక వడ్డీ కానీ వార్షిక వడ్డీ రేటు కానీ మారదు, అది ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉంటుంది. అదే చక్రవడ్డీ విషయానికి వచ్చినట్లయితే మనకి వడ్డీ వడ్డీకి పెరుగుతుంది. చూసుకున్నట్లయితే ఈ ఇయర్ వడ్డీ అనేది ఒక రకంగా ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ వడ్డీ అనేది ఒక రకంగా ఉంటుంది, చక్రవడ్డీ అనేది వేరుగా ఉంటుంది. దాన్ని కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటాం. సింపుల్ ఇంట్రెస్ట్లో ఎప్పుడు కూడా వడ్డీ అనేది, వడ్డీ రేటు అనేది ఎల్లప్పుడూ కూడా ఒకే విధంగా ఉంటుంది. మన సింపుల్ ఇంట్రెస్ట్ విషయానికి వచ్చినట్లయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది మూడే మూడు ఫార్ములాస్. అది చూసుకున్నట్లయితే ఆ మూడు ఫార్ములాస్ తెలుసుకునే ముందు ఆ యొక్క ఫార్ములాలో ఉన్నటువంటి పాయింట్స్ యొక్క పాయింట్స్ యొక్క విషయాలు మనం తెలుసుకుందాం. చూసుకున్నట్లయితే చూసుకున్నట్టు మనకి సాధారణ వడ్డీలో స్టాండర్డ్ యొక్క ఫార్ములా ఏంటంటే I is equal to P T R by hundred. చూసుకున్నట్లయితే I is equal to P T R by hundred కాబట్టి చూసుకున్నట్లయితే ఈ ఐ అంటే ఏంటి, పి అంటే ఏంటి, టీ అంటే ఏంటి, ఆర్ అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. చూసుకున్నట్లయితే ఐ అంటే ఏంటంటే వడ్డీగా మనం చూసుకుంటాం. పి అంటే ఏంటంటే ప్రిన్సిపల్, మనం అసలుగా చూసుకుంటాం, దీన్ని మనం ప్రిన్సిపల్ అని అంటాం. చూసుకున్నట్లయితే ఐ అంటే ఇంట్రెస్ట్ అని అంటాం, ఇంట్రెస్ట్ అని అంటాం. అదేవిధంగా టీ అనేది టైంను తెలియచేస్తుంది, దీన్ని కాలంగా మనం చూసుకోవాలి. చూసుకున్నట్లయితే కాలంగా మనం చూసుకోవాలి. అదేవిధంగా ఆర్ అనేది వడ్డీ రేటు, వడ్డీ రేటు చూసుకున్నట్లయితే దీన్ని ఇంగ్లీష్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని, దీన్ని టైం అని అంటాం. చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కాలం విషయానికి వచ్చినట్లయితే సింపుల్ ఇంట్రెస్ట్లు ఎప్పుడు కూడా కాలాన్ని మనం సంవత్సరాలుగా లెక్కెట్టుకోవాలి. సంవత్సరాలు ఇవ్వకుండా డేస్ ఇచ్చినట్లయితే డేస్ని కూడా మనం సంవత్సరాల్లోకి మార్చుకోవాలి. చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా సంవ చూసుకున్న మంత్స్ ఇచ్చినా అదేవిధంగా డేస్ ఇచ్చినా మనం ఈ యొక్క సింపుల్ ఇంట్రెస్ట్లో ఎప్పుడు కూడా ఇయర్కే మనం కౌంట్ చేయాలి, ఇయర్కే మనం కౌంట్ చేయాలి. ఎలా అంటే చూసుకున్నట్లయితే ఒక విధంగా మీకు త్రీ మంత్స్కి అడిగినప్పుడు దీన్ని ఇయర్గా కన్వర్ట్ చేయాలంటే చూసుకున్నట్లయితే ఇయర్కి ఎన్ని అంటే ట్వెల్వ్ మంత్స్ కాబట్టి త్రీ బై ట్వెల్వ్ ఇది ఇయర్గా కన్వర్ట్ అవుతుంది. వన్ బై ఫోర్ అనేది ఇయర్గా కన్వర్ట్ అవుతుంది. అదేవిధంగా మనకి డేస్ ఇచ్చినట్లయితే ఉదా ఉదాహరణకు సెవెంటీ త్రీ డేస్ ఇచ్చినట్లయితే మనకి ఇయర్కి మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి దీన్ని ఇయర్గా కన్వర్ట్ చేయాలంటే seventy three by six three sixty five is equal to ఐదు డెబ్బై మూడు ఒకట్లు డెబ్బై మూడు ఐదులు అంటే వన్ బై ఫైవ్ అనేది ఇయర్గా కన్వర్ట్ అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మనకి మేజర్ ఫార్ములా అనేది మేజర్ ఫార్ములా అనేది చాలా స్టాండర్డ్ ఫార్ములా అనేది I is equal to P T R by hundred. అదేవిధంగా సెకండ్ ఫార్ములా వచ్చేసేవరకు మనకి ఒక విధంగా చూసుకున్న I A is equal to P into one plus T R by hundred. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది మనకి ఎప్పుడు ఎట్లా యూజ్ అవుతుందంటే మొత్తం ఇచ్చినప్పుడు, ఏ అంటే మొత్తం, మొత్తం అంటే ఏంటి, ఏ అంటే ఆల్ అమౌంట్, ఆల్ అమౌంట్ అంటే చూసుకున్న ఆల్ అమౌంట్ అంటే ఏంటి principal plus interest, principal plus interest అంటే అసలు ప్లస్ వడ్డీని కలిపి ఆల్ అమౌంట్ మనం మొత్తంగా తీసుకోవడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే లెక్కల్లో మనకి మొత్తం ఇస్తాడు, వడ్డీ రేట్ ఇస్తాడు, అదే మొత్తం ఇస్తాడు, వడ్డీ రేట్ ఇస్తాడు, కాలం ఇచ్చి మనకి పీకి కనుక్కోమంటాడు, ప్రిన్సిపల్ కనుక్కోమంటాడు. అప్పుడు మనకి A is equal to P into one plus T R by hundred అనేది ఫార్ములా అనేది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇన్స్టాల్మెంట్ చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు మార్కెట్లో కానీ కొన్ని రకాల ఇన్స్టాల్మెంట్లో ఈఎంఐ ఎవ్రీ మంత్ ఇన్స్టాల్ అనేటువంటి పేమెంట్లో మనం కొన్ని కొన్ని వస్తువులను కొనుక్కోవడం జరుగుతుంది. ఆ యొక్క ఇన్స్టాల్ పేమెంట్లో చూసుకున్నట్లయితే ఒక వస్తువు యొక్క మొత్తం ధర అనేది ఇచ్చేసి ఆ వస్తువును మనం కొన్నప్పుడు మంత్లీ మనం ఎంత ఇన్స్టాల్మెంట్ కట్టాలి, ఆ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనేటి సం సంబంధించి మంత్లీ ఇన్స్టాల్మెంట్ కూడా లెక్కలు అనేవి రావడం జరుగుతుంది. మంత్లీ ఇన్స్టాల్మెంట్లో దాని యొక్క ఫార్ములా ఏంటంటే చూసుకున్నట్లయితే ఇన్స్టాల్మెంట్ చూసుకున్నట్లయితే I is equal to installment ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్ ఈక్వల్ టు చూసుకున్నట్లయితే ఇన్స్టాల్మెంట్ చూసుకున్నట్లయితే ఇన్స్టాల్మెంట్ ఈక్వల్ టు ఇన్స్టాల్మెంట్ ఈక్వల్ చూసుకున్నట్లయితే మనకి ఇన్స్టాల్మెంట్ ఈక్వల్ టు చూసుకున్నట్లయితే మొత్తము బై మొత్తము into hundred by hundred into T plus T into T minus one into R by two ఈ విధంగా ఉండటం జరుగుతుంది. అంటే చూసుకున్నట్లయితే ఇంకోసారి చెప్తున్నా చూడండి, installment I is equal to A into hundred by hundred into T plus T into T minus one into R by two. చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏ అంటే మొత్తము, ఐ అంటే ఇన్స్టాల్మెంటు, I అంటే ఇన్స్టాల్మెంటు, టీ అంటే కాలము, చూసుకుని టీ అంటే కాలము, టీ అంటే కాలము, ఆర్ అంటే వడ్డీ రేటుగా మనం చూసుకోవాలి. చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కొన్ని ఫార్ములాస్ అనేది మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే మొదటి ఫార్ములాకు సంబంధించినటువంటి లెక్కలు చూసుకున్నట్లయితే మొదటి ఫార్ములా అంటే I is equal to P T R by hundred. ఎలా అంటే మనకు ఒక లెక్క అనేది ఎలా వస్తుందంటే చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఐదు వేల రూపాయలను తన ఫ్రెండ్కి ఇచ్చి చూసుకున్నట్లయితే టెన్ పర్సెంట్ వడ్డీ రేటుతో టెన్ పర్సెంట్ వడ్డీ రేటుతో ఇచ్చిన ఒక వ్యక్తి ఐదు వందల రూపాయలను తన ఫ్రెండ్కి టెన్ పర్సెంట్ వడ్డీ రేటుతో ఇచ్చిన ఒక సంవత్సరానికి లేదా ఒక మూడు సంవత్సరాలకి వచ్చు వడ్డీ ఎంత వడ్డీ ఎంత మూడు సంవత్సరాలకి వచ్చి వడ్డీ ఎంత ఇచ్చినప్పుడు మనకి చూసుకున్నట్లయితే మనకి formula I is equal to P T R by hundred. చూసుకున్నట్లయితే వడ్డీ అంటే తెలియదు, I P అంటే ఎంత ఐదు వేలు, చూసుకున్న టీ అంటే ఎంత కాలము త్రీ, వడ్డీ రేట్ ఎంత పది. చూసుకున్నట్లయితే మనకి రెండు సున్నాలు పోతే మనకి ఎంత ఐదు మూడు పదిహేను, పదిహేను వందలు అనేది మనకి వడ్డీ అనేది రావడం జరుగుతుంది. అదే ఇదే ప్లేస్లో నీకు ఇదే ప్లేస్లో మనకి ఇదే ప్లేస్లో మనకి పదిహేను వందల వడ్డీతో పదిహేను వందల వడ్డీతో ఇచ్చిన మూడు సంవత్సరాలకు వచ్చు వడ్డీ రేట్ ఎంత, వడ్డీ రేట్ ఎంత వడ్డీ రేట్ ఎంత, వడ్డీ రేట్ ఎంత అడిగినప్పుడు చూసినట్లయితే వడ్డీ రేటు తెలియదు కాబట్టి ఇక్కడ చూడండి, దీనికి కూడా standard is equal to P T R by hundred. చూసుకున్నట్లయితే వడ్డీ ఎంత పదిహేను వందలు, ప్రిన్సిపల్ ఎంత ఐదు వేలు, టీ ఎంత మూడు సంవత్సరాలు. వడ్డీ రేటు మనకి మనకి తెలియదు కాబట్టి ఎంత వస్తుందంటే చూసుకున్నట్లయితే రెండు సున్నాలు సున్నా సున్నా క్యాన్సిల్, సున్నా సున్నా క్యాన్సిల్, ఐదు ఒకట్లు ఐదు మూడు క్యాన్సిల్, ఐదు ఒకట్లు ఐదు పదులు, అంటే వడ్డీ రేట్ అనేది టెన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సంవత్సరాలు ఇవ్వకుండా సంవత్సరాలు ఇవ్వకుండా పది శాతం వడ్డీ రేటుతో ఇచ్చిన ఎన్ని సంవత్సరాలకి ఎన్ని సంవత్సరాలకి ఎన్ని సంవత్సరాలకి ఎన్ని సంవత్సరాలకి వడ్డీ పదిహేను వందల రూపాయలు వస్తుందంటే మనం చూసుకున్నట్లయితే standard formula I is equal to P T R by hundred. I అంటే ఎంత పదిహేను వందలు, ప్రిన్సిపల్ ఎంత ఐదు వేలు, టీ అంటే ఎంత కాలము తెలియదు మనకి, ఎన్ని సంవత్సరాలు తెలియదు, టీ వడ్డీ రేట్ ఎంత పది బై హండ్రెడ్. చూసుకున్న పది బై హండ్రెడ్ చూసుకున్నట్లయితే ఈ రెండు సున్నాలు సున్నా సున్నా క్యాన్సిల్, సున్నా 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 క్యాన్సిల్, ఐదు ఒకట్లు ఐదు మూడు. ఇక్కడ టీ అనేది మనకి త్రీ ఇయర్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా రావడం జరుగుతుంది. ఆర్ అనేది ఇక్కడ పది రావడం జరుగుతుంది. ఇక్కడ ఐ అనేది పదిహేను వందలుగా రావడం జరుగుతుంది. ఇది స్టాండర్డ్ ఫార్ములాగా మనం గుర్తుపెట్టుకోవాలా. లెక్క ఎట్లయినా ఇవ్వని మనకు ఐ కనుక్కోవాలన్నా, పి కనుక్కోవాలన్నా, టీ కనుక్కోవాలన్నా, ఆర్ కనుక్కోవాలన్నా, ఏది కనుక్కోవాలన్నా I is equal to P T R by hundred అనేటువంటి ఫార్ములా అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి సెకండ్ ఫార్ములా వచ్చేసేవరకు సెకండ్ ఫార్ములా మీద లెక్కలు ఎలా అడుగుతాడంటే సెకండ్ ఫార్ములా మీద మనకి లెక్కలు అనేవి ఎలా రావడం జరుగుతుందంటే చూసుకున్నట్లయితే సెకండ్ ఫార్ములా అంటే A is equal to P into one plus T R by hundred. చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక వ్యక్తి తన ఫ్రెండ్కి తన ఫ్రెండ్కి తన ఫ్రెండ్కి కొంత మొత్తం ఇచ్చిన కొంత మొత్తం కొంత మొత్తం ఇచ్చి మూడు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి పది శాతం వడ్డీ రేటుతో పది శాతం వడ్డీ రేటుతో వడ్డీ రేటుతో మూడు సంవత్సరాలకి పది శాతం వడ్డీ రేటుతో మొత్తం మొత్తం తొమ్మిది వేలను స్వీకరించడం జరిగింది. తొమ్మిది వేలను స్వీకరించడం జరిగింది స్వీకరించడం జరిగింది. అయినా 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 అసలు ఎంత అసలు ఎంత చెప్పాను కదా. చూసుకున్నట్లయితే మొత్తం ఇస్తాడు, వడ్డీ రేట్ ఇస్తాడు, కాలం ఇస్తాడు, మొత్తం పి కనుక్కోమంటాడు, ప్రిన్సిపల్ కనుక్కోమంటాడు. అప్పుడు మనకు కావాల్సినటువంటి formula A is equal to P into one plus T R by hundred. చూసుకున్నట్లయితే మొత్తం అనేది మనకి తొమ్మిది వేలు అనేది రావడం జరుగుతుంది. ఏ ప్లేస్లో పి అంటే ప్రిన్సిపల్ తెలియదు, వన్ ప్లస్ టీ అంటే ఎంత మూడు సంవత్సరాలు, ఆర్ అంటే పది by hundred. చూసుకున్నట్లయితే పి ఇంటూ చూసుకున్న హండ్రెడ్ ఇంటూ వన్ థర్టీ అంటే చూసుకున్నట్లయితే ఎట్లా అంటే కొంతమంది చూడండి స్టెప్పులు చూసుకోండి, ముప్పై బై హండ్రెడ్ చూసుకున్నట్లయితే అంటే పి ఇంటూ వన్ ప్లస్ అంటే చూడండి వంద ఒకటిలో వంద వంద నూట ముప్పై బై హండ్రెడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు తొమ్మిది వేలుగా చూసుకుంటే తొమ్మిది వేలు ఉంచుకుంటే ఇక్కడ తొమ్మిది వేలు is equal to P into one thirty by hundred. చూసుకున్నట్లయితే మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ సున్నా సున్నా క్యాన్సిల్ చూసుకున్నట్లయితే అంటే లెక్క చూసుకున్నట్లయితే ఓకే, ఇది ప్రిన్సిపల్, ఇది ప్రిన్సిపల్ అంటే కరెక్ట్ వాల్యూ దీనికి రాకపోవచ్చు, లెక్కలు ఎట్లా వస్తాయి. ఓకే ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. అంటే కరెక్ట్ వాల్యూ అనేది రావాలి. చూసుకున్నట్లయితే మనకు పాయింట్లో వస్తుంది ఈ ఆన్సర్. చూసుకున్నట్లయితే పాయింట్లో రావడం జరుగుతుంది, అది పాయింట్లో రావడం జరుగుతుంది. ఎందుకంటే ఎనిమిది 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 ఆరు ఆరు మూడు పద్దెనిమిది డెబ్బై ఎనిమిది ఆరు అట్లా పాయింట్లో రావడం జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ తొమ్మిది వేలు అనేది రావడం జరిగింది. మనం అంటే ఓన్గా లెక్క అనేది మనం క్రియేట్ చేసుకోవడం వల్ల మనకు పాయింట్లో వచ్చింది, లెక్కల్లో కరెక్ట్గానే ఇస్తారు కాబట్టి ఇలాంటి ఫార్ములా అనేది గుర్తుపెట్టుకోండి. లెక్కలు కూడా ఇలా రావడం జరుగుతుంది. ఇది సెకండ్ ఫార్ములా. థర్డ్ ఫార్ములా వచ్చేసేవరకు మనకి థర్డ్ ఫార్ములా థర్డ్ ఫార్ములాతో బేస్ అయ్యేటువంటి లెక్కలు. థర్డ్ ఫార్ములా ఏంటంటే installment. Installment equal to installment equal to A into hundred by hundred into T plus T into T minus one into R by two. చూసుకున్నట్లయితే మనకి లెక్క అనేది ఎలా ఇస్తాడంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి వాయిదాల పద్ధతిలో, వాయిదాలు అంటే ఇన్స్టాల్మెంట్, వాయిదాల పద్ధతిలో పద్ధతిలో ఒక టీవీ కొన్నట్లయితే టీవీ కొని టీవీ కొని అతడు టీవీ కొని పది శాతం ఇంట్రెస్ట్తో పది శాతం ఇంట్రెస్ట్తో ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి పది శాతం వడ్డీ రేటుతో ఇంట్రెస్ట్ రేటుతో ఐదు సంవత్సరాలకి మొత్తంగా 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 ఎంత మ్యాక్సిమం ఎంత తీసుకుందాం, సరే పదివేలు కట్టినట్లయితే పదివేలు చెల్లించినట్లయితే పదివేలు చెల్లించిన చెల్లించిన మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఎంత, మంత్లీ అంటే అతను వాయిదాల పద్ధతిలో మంత్లీ ఇన్స్టాల్మెంట్ అంటే నెలకి ఎంత కట్టాడో చూసుకున్నట్లయితే నెలకి ఎంత కట్టాడో మనం చూసుకున్నట్లయితే మనకి తెలియదు కాబట్టి వాయిదాల పద్ధతిలో ఎంత కట్టాడో తెలియదు కాబట్టి installment equal to installment equal to A into hundred by hundred into T plus T into T minus one into R by two. చూసుకున్నట్లయితే ఈ ఫార్ములా మనం సబ్స్టిట్యూట్ చేసినట్లయితే ఇన్స్టాల్మెంట్ ఈక్వల్ టు ఏ అంటే ఎంత పదివేలు ఇంటూ మనకి వంద బై వంద ఇంటూ టీ అంటే ఎంత ఫైవ్ ఇయర్స్ ప్లస్ టీ అంటే ఎంత five years my T five minus one into R by two అంటే మనకు చూసుకున్నట్లయితే మనకి సున్నా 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 పదివేలు ఇంకో రెండు సున్నాలు బై ఫైవ్ హండ్రెడ్ ప్లస్ చూసుకున్నట్లయితే రెండు ఐదులు చూసుకున్నట్లయితే ఐదు ఇంటూ నాలుగు ఇంటూ ఐదు కాబట్టి నాలుగు ఐదులు ఇరవై, ఇరవై ఐదులు వందగా మనం చెప్పుకోవచ్చు. మొత్తంగా పదివేలు బై ఆరు వందలు ఎంత ఆరు వందలు. చూసుకున్నట్లయితే సున్నా సున్నా క్యాన్సిల్, సున్నా సున్నా క్యాన్సిల్. చూసుకున్నట్లయితే ఆరు పదహారులు తొంభై ఆరు ప్లస్ నాలుగు ఆరు ఆరులు ముప్పై ఆరు, నాలుగు ఆరు ఆరులు ముప్పై ఆరు బై ఆరు బై ఆరు అంటే ఇలా మనకి పదహారు వందల అరవై ఆరు పాయింట్ వన్ అనేది మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనేది చెల్లించడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలకి మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఐదు ఐదు సంవత్సరాలు అంటే మ్యాక్సిమం ఐదు సంవత్సరాలు అంటే ఐదు పన్నెండులో అరవై అరవై అంటే చూసుకున్నట్లయితే చూడండి ఐదు సంవత్సరాలు, సంవత్సరానికి పన్నెండు నెలలు అంటే అరవై నెలలు, అరవై నెలలు ఇంటూ నెలకి పదహారు వందలు వేసుకో. చూసుకున్నట్లయితే మొత్తం మ్యాక్సిమం పదహారు వందలు వేసుకో, లేకపోతే పదహారు వందల అరవై ఆరు మ్యాక్సిమం పదహారు వందలు వేసుకో. నువ్వు ఆ విధంగా చూసుకున్న ఆరు ఆరు తొంభై ఆరు అంటే తొమ్మిది వేల. ఈ విధంగా మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మొత్తం పదివేలు అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం లెక్కలు అనేది చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఫార్ములా అనేది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. చూసుకున్నట్లయితే చిన్న చిన్న టిప్స్తో మనం లెక్కలు అనేది కంప్లీట్ చేద్దాం. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.